మూడో వార్షికోత్సవ పురస్కారాలు ఎంతో ఘనంగా జరిగాయి. చెప్పండి మేడం, ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా చేస్తారండి బొగ్గారు బ్రహ్మానందం గారు. విశ్వజనని ఫౌండేషన్ థర్డ్ ఇయర్ ఇలాగే వంద సంవత్సరాలు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ చాలా మంచి వ్యక్తి ఆయన. చాలా ఎంట చాలా లేని వాళ్ళకి అందరికీ హెల్ప్ చేయడం కానీ అలాంటి మనసు ఉన్న ఆయన. అందుకని నేను చాలా ఇష్టపడుతూ ఉంటాను అలాంటి వాళ్ళని. ఈ ప్రోగ్రామ్ కి నన్ను కూడా పిలిచినందుకు సంతోషంగా ఉంది. చాలా మంది ఆర్టిస్టులు వచ్చారు, అందరూ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు. నాకు కూడా పాలు పంచుకునే అవకాశం వచ్చింది. Thank you so much Boggaru Brahmanandam గారు. విశ్వజనని ఫౌండేషన్ ఇలాగే అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం గారు చెప్తున్నారు, ఇలాంటి పురస్కారాలు ఇంకెన్నో ప్రతి సంవత్సరం జరగాలని అన్నారు. ఇటు సినీ రంగానికి అన్ని రకాల జరగాలని వారు కోరుతున్నారు. నవీన్తో శ్రీనివాస్, Hamsa three. విశ్వజనని ఫౌండేషన్ మూడో వార్షికోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించినారు. చెప్పండి మేడం, ఎట్లాంటి కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అండి. విశ్వ సౌజన్య ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవం చాలా ఘనంగా జరిగింది. నా పేరు డాక్టర్ జి నిర్మల. నేను తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ని. నేను నిమ్స్లో సీనియర్ నర్సింగ్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నాను. అంటే ఇలాంటి వార్షికోత్సవాలు అంటే ఇలా అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా గ్రేటు. ఇదేమి పెద్ద అంటే వేరే అనుకోవద్దు, చిన్నది పెద్దదని కాదు. ఇది ఇలా ఇస్తే ఏంటంటే ప్రతి ఒక్కరికి మోటివేషన్ ఉంటుంది. ఈ మోటివేషన్ అనేది ఒకరు చూసి ఒకరు అబ్బా ఇలా చేస్తే మాకు బాగుంటది, అలా చేస్తే బాగుంటది అనే విధంగా ఉంటుంది. ఒక్కసారి ఈ ఫౌండేషన్ వారికి నేను ఆ, మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ఘనంగా జరిగిందండి. ఇది ఒక్కరికి ఇవ్వలేదు, ఇందులో ఉన్నది సినీ రంగానికి ఇచ్చారు, రాజకీయంలో ఇచ్చారు, సర్వీస్ ఓరియంటేషన్కి ఇచ్చారు. ఆ, ఎవరైతే కళాకారులు ఉన్నారో కాకుండా ఆ, ఈ విధంగా ఇవ్వడం అనేది అందరినీ ఒకే వేదిక తీసుకురావడం అనేది చాలా ఆ, గమనీయపట్నము. కానీ ఈ విధంగా చేయడం వల్ల చాలా మందికి అంటే ఈ రాష్ట్రం తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చి తెలంగాణ ఆంధ్ర ప్రజలను ఈ విధంగా ఆ, సన్మానించినందుకు ఆ, మా తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Madam గారు చెప్తున్నారు, అన్ని రకాల శాఖలకు సంబంధించి ఇటు సినీ రంగానికి, అటు వైద్య రంగానికి, అటు విద్యా రంగానికి, ఇటు వ్యవసాయ శాఖకు, అన్ని రకాల శాఖలకు ఇలాంటి ఆ, బహుమతులు ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి కార్యక్రమం అని చెప్తున్నారు. నవీన్తో శ్రీనివాస్, Hamsa three ఛానల్.